ప్రస్తుతం మనతో ఇక్కడ యజమాని భార్య వాళ్ళు ఉన్నారు, మాట్లాడదాం. వాళ్ళ బంధువులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అమ్మ చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు కుమార్, సార్ పేరు లక్ష్మణ్. జీవనోపాధి కొరకు కృష్ణా జిల్లా నుంచి ఈ ప్రాంతం వచ్చి పిల్లల కుటుంబ పోషణ కొరకు బిజినెస్ చిన్నగా వ్యాపారం చేసి పెట్టుకున్నాం. అందరితో సమానంగా సమాధానంగానే ఉంటాం, అందరూ మాతో కూడా సమాధానంగానే ఉంటారు. ఏం జరిగిందో తెలియదు. రాత్రి ఆరున్నర వరకు దొడ్లో గొర్రెలు తోలి ఏడున్నర ఎనిమిదిన్నర వరకు ఇంటికి వచ్చారు. అన్నం తిని మళ్ళీ చెట్టు కాడికి వచ్చి పండుకోవడానికని అన్నం తినే టైంలో ఏరో వాళ్ళు ఫోన్ చేసి మీ చెట్టు కాలిపోతుందంటే ఉన్న పాటనే పిల్లలు భర్త బండేసుకుని అందరూ వచ్చేసారు చెట్టు కాడికి.
ఉమ్, ఉమ్,
అప్పటికే నాలుగు మూల మంటలు కమ్మి గొర్రెలు కాలిపోయి కింద సీట్లు వేసిన ఒక ప్లాస్టిక్ ఇవి అవి కాలిపోతుందని అన్నీ కింద పడిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసి అప్పటికే గ్రౌండ్లో వాకింగ్కి వచ్చిన వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసి ఎవరికి వాళ్ళే కార్పొరేటర్ గారు, దామోదర్ గారు, జీవన్ లాయర్ గారు వీళ్ళందరూ వచ్చేసారు. స్పాట్లో వచ్చేసి ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసి ఫైర్ ఇంజిన్ వచ్చింది, అంతా ఆర్పేసింది. అప్పుడు లాస్ట్లో నేను వచ్చాను. అప్పుడు నేను దగ్గర లేను, హనుమకొండలో ఉన్నాను. అప్పుడు ఫోన్ కాల్ వచ్చినప్పుడు నేను వచ్చేటప్పటికి మొత్తం ఫైర్ ఇంజిన్ వచ్చి మొత్తం తడిపింది.
ఉమ్,
అప్పటికి ఫైర్ ఇంజిన్ వచ్చేటప్పటికి గొర్రెలు మొత్తం కాలిపోయి పైనుంచి కింద పడిపోయినాయి. వెళ్ళడానికి అవకాశాలు రెండు కింద పైన కూడా తాళాలు ఇవ్వడ్డి కాబట్టి కాలిపోయినడానికి అవకాశం తప్ప బయటికి రావడానికి వాటికి అవకాశాలు.
ఉమ్.
కానీ ఆ జీవుల్ని ఎంత అలమటించిందో, అంత ప్రాణాలు విడిచినాయో. మా మూలంగా కొన్ని జీవులు ప్రాణాలు బలైపోయినాయి. అంతే. గతంలో పోయిన సంవత్సరం ఏప్రిల్లో కూడా ఒక పదమూడు గొర్రె పోటీలను పట్టుకుని పోయిళ్ళు, సీసీ కెమెరాలో కనబడ్డారు. కానీ కేసు పెట్టాం, మిల్కాల్ కేసు
అంటే అప్పుడు దొంగతనం లాగా చేశారండి?
దొంగతనం చేశారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి, సార్లు వచ్చారు, కేసు పైన చేసుకున్నారు, అన్నీ చెక్ చేశారు.
ఉమ్.
కానీ న్యాయం జరగల.
మళ్ళీ ఏడాది తిరిగే వరకు ఈ పని చేశారు.
ఇంకా అది జరగలే న్యాయం. ఇంకా నెక్స్ట్ ఇది జరిగిపోయింది.
ఉమ్,
రాత్రి కార్పొరేటర్ వాళ్ళందరూ కలిసి అందరూ వచ్చారు, పోలీసులు వాళ్ళందరూ వచ్చారు, అంతా ఎంక్వైరీ చేశారు. కానీ ఇంకా న్యాయం అనేది వాళ్ళు ఏ దృష్టిలో చేస్తారు ఇక అంతే.
ఉమ్,
అసలు ఏం జరుగుతుందో మాకే మాకు అర్థం కాలేదు.
ఉమ్.
మేమైతే ఎవరికి మాకు శత్రువులు లేరు, మేము ఎవరికి శత్రువులు కావు. అందరితో ఉంటాం, అందరికీ మంచి చేస్తాం, రూపాయి అన్న రెండు రూపాయలు పెడతాం తప్ప ఎవరికైతే మేము అన్యాయం చేయలేదు. కానీ వాళ్ళు ఎందుకు చేస్తారు అన్నది మా మనసులకు అర్థం కావట్లేదు. మా తలంతా మా బాధ, నష్టపోవడం చాలా భారీగా నష్టపోయినాం. జీవనోపాధి అంతా అదే మాకు. తల్లి ఆరుగురు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, ముగ్గురు మనవళ్ళు, బిడ్డ, నాతో పాటు కొంతమంది అందరూ జీ యొక్క బిజినెస్ మీదే, ఈ వ్యాపారం మీద మా బ్రతుకుతారు. కానీ అసలు
అంటే ఎంతో కష్టపడి మీరు ఈ స్థాయికి వచ్చారు, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయారు చివరికి ఈ నష్టం వల్ల.
మళ్ళీ చివరికి వచ్చేసి మొత్తం మళ్ళీ మొదలుకు వచ్చేసాం. చాలా నష్టమైంది.
కుటుంబం మొత్తం దాని మీదే మేము మా బ్రతుకుతారు. మా ఇద్దరు కొడుకులు, చిన్న అబ్బాయి జాబ్ చేసేది మెట్రోలో, ఆయన కూడా జాబ్ బంద్ చేసి వచ్చారు. వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం మంచిగా లేదని ఆ అబ్బాయి కాస్తాడు గొర్రెల్ని, బాగా పెద్ద కొడుకు కాస్తాడు, జీతగా ఆయన ఒక ఆయన ఉన్నాడు ఆయన కాస్తాడు. ఫ్యామిలీ మొత్తం టోటల్ కష్టపడతాం అంతే. కష్టపడుకుంటాం మేము, ఎక్కువ కష్టపడుకుని గొర్రెలు కాసుకుని మేపుకొచ్చి దొడ్లో తోడుకోవడం, ఇక అంతే. మా కష్టం మీద మేము పడుతున్నాం కదా, మమ్మల్ని ఎవరేమంటారు అన్న ఒక ఉద్దేశంతో మేము వెళ్ళిపోతాం తప్ప ఎవరిని చూసి వీళ్ళు శత్రువులు, మనకి వీళ్ళు పగ అని ఎన్నడూ ఎవరితో మేము పెట్టుకోలే, పగ పెట్టుకోలేదు. ఎవరితోనైనా మేము మాట్లాడుకుంటూ వెళ్ళిపోవటమే తప్ప ఇప్పటివరకు ఈ ఏరియాలో ఎవ్వరు మాకు శత్రువులు కారు. అలాంటి మా పరిస్థితుల్లో ఇలా ఎలా జరిగింది అనేది మాకే అంతు పట్టట్లేదు, మా ఫ్యామిలీకే మాకే అంతు. మాకు ప్రభుత్వం ఏమైనా నష్టపరిహారం చెల్లించి మా కుటుంబాన్ని ఆదుకుంటే దానికి ధన్యవాదాలు చెప్తాను.
అంటే అసలు ఆ, ఇక్కడ దీనికి ఇన్సూరెన్స్ కూడా లేదంట. అంటే తీసుకొచ్చి తీసుకెళ్ళి అమ్మేది కాబట్టి దీనికి ఇన్సూరెన్స్ కూడా చేయించలేదని చెప్తున్నారు కదా.
అవునయ్యా, తీసుకొచ్చుకుని అంగట్లో కొనుక్కొచ్చుకుని ఇక్కడ మార్బేరానికి అమ్ముకుంటాం. అయినా కూడా ఇంత జరుగుతుంది, దీనికి ఇంత నష్టమవుతామని మేము ఊహించలేదు. మాకు ఇలాంటి కార్యం ఇలాంటి ఎప్పుడు జరగలేదు కాబట్టి వీటి వల్ల ఎత్తు తెచ్చుకుంటున్నాం, అమ్ముకుంటున్నాం, బ్రతుకుతున్నాం పొట్ట కొరకు అంతే అని మా అంతవరకు మేము ఉన్నాం తప్ప ఇది కాలిపోతుంది, దీనికి ఫ్యూచర్ ఇది అవసరం పడుతుంది, ఇది మాకు ఇన్సూరెన్స్ అవసరం పడుతుంది అనుకోలే. కాకపోతే ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటి మీద లోన్ తీసుకుని ఈ షెడ్ వేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. అసలు ఆ షెడ్ కూడా ఏం మిగలలేదు కదమ్మా అక్కడ.
లోన్ ఉంది ముప్పై లక్షలు మొత్తం
మొత్తం జీరో అయిపోయింది అక్కడ, ఏం లేదు ఆడ అసలు ఇంకా.
ఏం లేదు. కానీ వాళ్ళు ఎవరో మాకు మరి అర్థం కావట్లేదు. అదొకటి. రెండోది భారీగా నష్టం కలిగింది. మళ్ళీ ఎక్కడ పెట్టుకోవాలన్నా కూడా మాకు ప్లేస్ లేదు ఫస్ట్.
ఉమ్.
ఇదైనా లీజుకి తీసుకుని పెట్టుకున్నాం.
ఉమ్. అంటే సంవత్సరం ఉన్నరే అవుతుందంట కదమ్మా మీరు ఇక్కడ పెట్టబట్టి.
ఇంక నెక్స్ట్ అవును
సంవత్సరంలో ఒకసారి దొంగతనం జరిగింది, ఒకసారి ఇలా జరిగింది. అంటే ఇది కావాలని మీ చుట్టూ ఉన్న వాళ్ళే చేసి ఉంటారని కూడా ఇక్కడ అందరూ అనుకుంటున్నారు, అది నిజమేనా?
అది అనుకున్నారు కానీ మనం ఎవరు అనడానికి లేదు కదా, పట్టుకుని చెప్పలేము కదా.
అంటే ఎవరు అని పర్టికులర్గా చెప్పలేరు, కానీ మీ ఎదుగుదల చూడలేని వల్ల ఇదంతా చేశారని చెప్తున్నారు.
ఎవరు చేసి ఉండొచ్చు, ఎవరు చేయకపోతే అది కాలిపోదు కదా.
ఉమ్.
చేశారు ఎవరు, కానీ వాళ్ళు అని అనడానికి తెలియదు. కాకపోతే అందరూ
అంటే షార్ట్ సర్క్యూట్ అవడానికి కూడా ఇక్కడ అక్కడ అది డమ్మీ కరెంట్ వైర్ అని చెప్తున్నారంట ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా.
అసలు దాన్ని కరెంట్ ఉండదు, అసలు ఏరియాలో కరెంట్ ఎక్కువ ఉండదు.
ఉమ్.